79వ పంద్రాగస్టు వేడుకలకు నెల్లూరు పోలీసు పరేడ్ మైదానం సిద్ధమైంది. స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. వేదిక, అతిథులు కూర్చునే గ్యాలరీలు, వివిధ శాఖలు ఏర్పాటు చేసే ప్రదర్శనలకు కావాల్సిన ఏర్పాట్లు చేశారు. అలాగే పోలీసు పరేడ్లో సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రదర్శనలకు వేదికను సిద్ధం చేశారు. ఈ సందర్భంగా ప్రాంగణమంతా త్రివర్ణ పతాకాలతో అందంగా తీర్చిదిద్దారు.
మదీనా వాచ్ 5000 రకాల మోడల్ వాచెస్, 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. 6 దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.